నంద్యాలలో వీధి వీధిలో భక్తులు గణనాథుని విగ్రహాలు ప్రతిష్ఠించారు. గణనాథుని భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు. వినూత్నంగా నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ లో ఉన్న కసెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్ కళ్యాణ మండపం కమిటీ ఆధ్వర్యంలో మట్టితో చేసిన పర్యావరణ పరిరక్షణ మహాగణపతిని ప్రతిష్ఠించారు.
రక్ష రక్ష
ఈ సందర్భంగా కమిటీ ఉపాధ్యక్షులు చంద్రశేఖర్ మాట్లాడుతూ, మా కమిటీ ఆధ్వర్యంలో గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా గణపతి ఉత్సవాలను నిర్వహిస్తున్నామని, ప్రతి సంవత్సరం ఒక నూతన వినూత్న తరహాలో విగ్రహాలను ప్రతిష్ఠిస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం పర్యావరణ పరిరక్షణ కోసం కళ్యాణ మండపంలో పర్యావరణ పరిరక్షణ మహాగణపతిని ప్రతిష్ఠించామన్నారు. మూడవ రోజు లోక కళ్యాణం కోసం గణపతి హోమాలు, రుద్ర హోమాలు, నవగ్రహ హోమాలు జరుగుతాయని భక్తులందరూ పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందాలని కోరారు.
సమస్తరాజోపచార దేవోపచార భక్తి ఉపచార శక్తి ఉపచార మంత్రోపచార తంత్రోపచార పూజ సమర్పయామి. అక్షతలు నీళ్ళు వదిలిపెట్టేసేయండి. చేతిలో అక్షతలు వేసుకుని నీళ్ళు వేసుకుని ప్లేట్లో వదిలిపెట్టేసేయండి. చేతులు జోడించి చెప్పండి. అపరాధ సహస్ర.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీమతి కశెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మండపం నిర్వహణలో శ్రీ వరసిద్ధి వినాయక ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవ ఉత్సవాలను కూడా ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క కాన్సెప్ట్తో మీ ముందరికి రావడం జరిగింది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా పర్యావరణ పరిరక్షణ మహాగణపతిగా ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగినది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ సంవత్సరం ఎండలు ఎంత తీవ్రత స్థాయిలో ఉన్నాయో మనకందరికీ తెలుసు. దానికి ముఖ్య కారణం చెట్లు లేకపోవడము, అడవిని సంరక్షించలేకపోవడము, అడవిలో కూడా చెట్లు నరుకుతూ పోవడం వల్లనే ఇలాంటి విపత్తు రావడం వలన రాబోయే రోజుల్లో ఇలాంటి విపత్తు జరగకుండా అడవి సంరక్షకుడికై గజవాహనునిగా గజనాథుడు అడవిని సంరక్షిస్తూ పర్యావరణాన్ని కాపాడుతూ ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగినది. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి విపత్తు రాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే మొట్టమొదటిసారిగా గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా పర్యావరణ పరిరక్షణ భాగంగా మా వంతుగా నంద్యాల పట్టణంలో గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి వస్తున్నాం.
అత్యంత వైభవపేతంగా ఇక్కడ పాంచాన్నిగా ఐదు రోజుల పాటు జరిగేటువంటి గణపతి ఉత్సవాలు బాగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇక్కడ కళ్యాణ మండపంలో ప్రత్యేకంగా ఏంటయ్యా అంటే స్వయంగా మట్టితో తయారు చేస్తారు. ఈ మట్టితో తయారు చేయడం వల్ల ఏమైతుందయ్యా అంటే ఈ యొక్క విశ్వ వ్యాపారికంతా కూడా ప్రకృతి సిద్ధంగా ఉండేటటువంటిది మట్టి. ఆ మట్టితో చేయడం చేత ఆ తర్వాత మనం నిమజ్జనం చేస్తాము, చెరువులో వేస్తాము. ఆ చెరువులో ఉండేటువంటి చేపలు అలాగే ఆ జీవరాశులన్నీ కూడా సకల ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఉండేలా చూసేటువంటి మట్టితో చేసేటువంటిది. కాబట్టి ఇక్కడ చేయడం చేత, మట్టితో చేయడం చేత, పూజ చేయడం చేసుకోవడం చేత స్వామివారి అనుగ్రహం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే అతివృష్టి అనే ఎక్కువగా ఉంది కాబట్టి అలా చేయడం చేత స్వామివారి అనుగ్రహం ఉండి ఇట్లా విజయవాడలో కూడా మన అతివృష్టి వర్షాలు ఎక్కువగా పడి చాలా ఇబ్బందులు జరిగాయి. లోక కళ్యాణార్థం కోసం మేము ఇక్కడ స్వామివారికి పూజలు చేస్తున్నాము. మా సంకల్పం అంతా కూడా లోక కళ్యాణార్థం అందరూ సుభిక్షంగా ఉండాలని. అలాగే ఈ యొక్క ఐదు రోజుల పాటు జరిగే భాగంగా మూడో రోజున ఇక్కడ అత్యంత వైభవపేతంగా సుమారుగా యాభై ఒక్క జంటలతో ఇక్కడ హోమగుండాలి ఏర్పాటు చేశారు. మహాగణపతి లోక కళ్యాణార్థం అంత సుభిక్షంగా ఉండడం కోసము గణపతి హోమాలంతా కూడా విశేషంగా ఆ విజయవాడలో జరిగినటువంటి విపత్తు అటువంటి అనర్థాలు జరగకుండా ఉండడం కోసము లోక కళ్యాణార్థం కోసం ఇక్కడ చక్కగా హోమాలు నిర్వహించడం జరిగింది. అందులో ఎవరైనా పాల్గొనవచ్చును. తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపా కటాక్ష వీక్షణకు ఎలవేళ ఉండేలా అని నమస్కారం తెలియజేస్తున్నాం.